Hi sisters and brothers, అందరికి కూడా, మమ్మల్ని ప్రేమించే అభిమానులు అందరికీ కూడా. మా వారు మొన్న షటిల్స్ ఆడారండి పిల్లలతో, పాపం సరదాగా సరదాగా షటిల్స్ ఆడారు అంతే. జస్ట్ అక్కడ స్లిప్ అయి పడిపోతే నిజంగా చాలా గోసపడ్డారు. ఒక టూ డేస్ ఎక్స్రేలకి గాంధీ హాస్పిటల్, ఆ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్స్ అందరు డాక్టర్స్ దగ్గర, ఆర్థోపెడిక్ అందరి దగ్గర తిరిగినారు. టూ డేస్ ఎక్స్రేలు అవి ఇవన్నీ కంప్లీట్ అయిందా తన తన తానే ఏంటంటే నాకు కాళ్ళు నొప్పులు ఉన్నాయి, మళ్ళీ మొన్న అంతా కొంచెం మొహంది కూడా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనేసి ఒక్కడే తిరిగినాడు అండి. ఒక్కడే వెళ్ళిపోయిండు హాస్పిటల్కి, ఒక్కడికే వెళ్ళిపోయి అన్నీ చూపించుకొని వస్తున్నాడు అనమాట. నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుండు అంతే. తర్వాత ఏం చేసిండంటే ఉస్మానియాకి వెళ్ళాడు అనమాట. ఉస్మానియాకి వెళ్ళిన తర్వాత ఆ గోస ఇంత అంతా కాదు. ఫస్ట్ టెస్ట్ దగ్గర గంట సేపు నిలబెట్టిరట, మళ్ళా ఎక్స్రే కానీ గంట నిలబెట్టిరట, తర్వాత మళ్ళీ ఇంకో గంట నిలబెట్టిరట, ఆగు అన్నారంట. తర్వాత తర్వాత ఏం చేసినారు, నేను ఫోన్ చేస్తూనే ఉన్నా మధ్యలో, ఏంటి ఏం జరుగుతుందంటే, లేదు లేదు నేను ఇట్లా డాక్టర్ దగ్గర నిలబడ్డా, ప్రొఫెసర్ వస్తున్నారంట. అంటే ప్రొఫెసర్ వస్తున్నారు అనేసి మళ్ళీ రెండు గంటలు కూర్చోబెట్టినారు. అట్లా సిక్స్ అయిపోయింది ఈవినింగ్. ఇట్లా పెట్టుకో. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనము ఏంటంటే కొంచెం గవర్నమెంట్ హాస్పిటల్స్ అంటే చాలా భయపడ్డాం, కానీ నాకు కూడా చెప్పకుండా వెళ్ళేసి అడ్మిట్ అయిపోయి సిమెంట్ పట్టి కట్టుకొని ఇంటికి వచ్చినారు. నేను కూడా చాలా భయపడ్డా, ఆ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎట్లుంటాయో ఏముంటాయో, నేను వస్తాను అంత దూరం వస్తా అంటే కూడా వద్దు నువ్వు వద్దు, నీ కాలు నొప్పులు, హెల్త్ బాగుండదు నీకు, చూడ్డానికే అట్లా నవ్వుతూ ఉంటావు కానీ బాగుండదు అని చెప్పేసి నాకు తెలియకుండా ట్రీట్మెంట్ తీసుకొని వచ్చారు. బయట హాస్పిటల్ దగ్గర ఇడ్లీ ఆ దోశ బాగుండవు కదండి, సరే అనేసి కొంచెం రసం పెట్టిన వేడివేడిగా. రసం అయితే అన్నీ యాంటీబయాటిక్స్ ఉంటాయి, ఉల్లిపాయ, మిరియాలు, జీలకర్ర అవన్నీ వేసి చేస్తాం కాబట్టి పేషెంట్లకి మంచిది ఆరోగ్యానికి. ఏమైనా అంటే కూడా కొట్టేస్తుంది మనకి ఇన్ఫెక్షన్స్ అట్లా ఉంటే కొట్టేసి ఇమ్యూనిటీ పెంచుతుంది అనమాట. సో రసం రసం ముద్దలు మా ఆయనకి. బా చూసారండి.
చాలా మంది ప్రేమిస్తారు రాజేష్ అంటే, చాలా మందికి చాలా ఇష్టము. ఎవరు ఎవరు గుర్తు చేసుకుంటున్నారో ఎవరు తలుచుకుంటున్నారో చూడండి ఎంత ప్రేమను. ఇంట్లో ఆడవాళ్ళకి మనకి ఎన్ని దెబ్బలు తాకినా ఎంత అయినా కూడా కొంచెం మోర్చుకుంటాం, మనం చేసుకోగలుగుతాం. కానీ ఇంట్లో మగవాళ్ళకి మాత్రం ఏం కావద్దు. చూడండి ఆ చేతితోటి ఇప్పుడు ఒక్కటే చెయ్యి, ఆ పనులు చేసుకుని చేతులకు దెబ్బలు తగిలి ఎంతైనా బాధపడాలా మనం. ఇప్పుడు ఒక టూ వీక్స్ వన్ మంత్ వరకు కూడా బాధపడాల్సిందే. పెయిన్ వస్తుందంట బాగా,
వర్క్ ఓకే.
బాగా నొప్పిగా ఉందంటండి. బాగా అంటే బాగా. లోపల మనకి కనిపించని దెబ్బ కదా, పైకి కనిపిస్తే అయ్యో అయ్యో అనొచ్చు, కానీ ఇది లోపల లోపల కాబట్టి చాలా పెయిన్ ఉంది. చాలా పాపం తడతడా అంటున్నాడు మనిషి అయితే. దానివల్ల ఫీవరిష్ కూడా ఉండే. ఇవాళ ఫీవర్ ట్యాబ్లెట్లు, నొప్పి ట్యాబ్లెట్లు అన్నీ పంపించారు. చాలా.
సార్ ఫస్ట్ ఎక్స్రే తీయించుకొని రమ్మన్నారు. ఎక్స్రే తీయించుకొని వచ్చిన తర్వాత ఇది కంపల్సరీ సర్జరీ ఉంటుందండి, కానీ సర్జరీ కూడా అవసరం లేకుండా మా టీం వర్క్ మేము సెట్ చేస్తామని చెప్పారు. నాకు కొంచెం భయం వేసింది. సార్ సర్జరీ సార్ అదే అన్నాను. సరే ఓకే మిమ్మల్ని మేము జాయిన్ చేసుకుంటామని చెప్పేసి అన్ని ఫార్మాలిటీస్ అన్ని కంప్లీట్ చేసేసి జాయిన్ చేసుకున్నారు. సార్ మీరు ఎందుకు అనవసరంగా సర్జరీకి వెళ్తారు, ఫస్ట్ వీల్ ట్రై it, మనం ఒకసారి ట్రై చేద్దాము అంటే సెట్ చేసి మేము ఏం సెట్ చేస్తాము చూడండి మీరు ఒకసారి, సెట్టింగ్ కాకపోతే అప్పుడు అని చెప్పారండి. ఒక పది నిమిషాలు బాగా కష్టపడ్డారు, సెట్ చేశారు. మళ్ళీ తర్వాత ఇమ్మీడియట్గా సెట్ చేసినాక ఈ సిమెంట్ పట్టి వేసిన తర్వాత మళ్ళీ ఎక్స్రే తీస్తే నైంటీ నైన్ పాయింట్ ఫైవ్ అయితే సెట్ అయిపోయినట్టే, అంటే ఎక్స్రేలో తేలింది. మళ్ళా అక్కడనే నేను ఉన్నాను నిన్నంతా. ఇవాళ మార్నింగ్ ప్రొఫెసర్ గారు వచ్చారు, రిపోర్టింగ్ చూశారు. చూసి చాలా బాగా మంచిగానే మీకు సెట్ అయ్యిందండి, ఇంకొక ఫోర్ డేస్ పెట్టుకోండి, మళ్ళీ ఒకసారి ఎక్స్రే తీపిచ్చిన తర్వాత చేద్దామన్నారు. కానీ నిజంగా నాకు అక్కడ జనరల్ హాస్పిటల్లో నేను చూస్తే వాళ్ళు డాక్టర్స్ కాదండి. మనము ఇక్కడ మనం అనుకుంటాం క్లినిక్లో పోతే సా డాక్టర్స్ ఐదు వందలు తీసుకుంటారు, మూడు వందలు తీసుకుంటారు, ఏదో బాగా డబ్బులు సంపాదించేస్తారు, హోందాగా వస్తారు. కాదు, వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ వర్క్ చేస్తున్నారు. నాకైతే నిన్న వీళ్ళే దేవునిలాగా అనిపించారు నాకైతే. అంటే నా నా పరిస్థితికో మరి వాళ్ళు చేస్తున్న వర్క్కో నాకు తెలియదు, కానీ చాలా బాగా అనిపించింది. అసలు వాళ్ళు వయసు చిన్నగా అయినా కూడా చాలా మంచి పనులు చేస్తున్నారు. Hats off.
ఆ టీంకి నేనైతే, ఎందుకంటే నాకైతే మంచిగా అనిపించింది. వాళ్ళ ప్రతిదీ బాగుంది అసలు. వాళ్ళ రిసీవింగ్ కానీ, వాళ్ళు చేసే ట్రీట్మెంట్ విధానం కానీ, ఎక్కడ చిరాకు పరాకు ఎక్కడ లేదు. ప్రొఫెసర్ సార్ నుంచి తీసుకుంటే ఆ టీంలో చిన్న స్థాయి వర్కర్లు కూడా చాలా బాగా చేస్తున్నారు.
చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ నా హస్బెండ్ని మంచిగా సేఫ్గా పట్టి కట్టి మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చి పంపించినారు. కానీ ఇక్కడ పట్టి కట్టేటప్పుడు మాత్రం చాలా బాధపడ్డారండి. ఆ ట్రీట్మెంట్ కొంచెం లాగి లాగి చేస్తారు కదా, అండ్ ఇంకా పట్టి కట్టేటప్పుడు బ్లడ్ టెస్ట్లకు కానీ ఈసీజీలకు కానీ అట్లా ఒక టెన్ టైమ్స్ అట్లా తిరగడం జరిగింది. ఏ జరిగినా కూడా కష్టపడ్డా కూడా మంచి ట్రీట్మెంట్ దొరికిందని మా ఆయన చాలా హ్యాపీగా ఇంటికి వచ్చారు మధ్యాహ్నము.
Really very very happy. అంత ట్రీట్మెంట్ అయితే అసలు నేను- నేను నమ్మలేదు అసలు అంత బాగా చేస్తారని, కానీ చాలా బాగా చేశారు ఆ ట్రీట్మెంట్.
సిమెంట్ పట్టి కట్టి ట్రీట్మెంట్ తీసుకొని టూ డేస్ ఉండేసి వచ్చారు ఆయన. సో మీకు రాజేష్ చూడాలని అందరు అడుగుతున్నారు కాబట్టి, మరి చెయ్యి ఇట్లా కొద్దిగా fracture అయింది, ఇరిగింది అని మెసేజ్ తెలిసింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి. అలాగే చూసిన వాళ్ళు తప్పకుండా ఒక కమెంట్ మాత్రం పెట్టి మాతో మాట్లాడండి. మేము తప్పకుండా ఆ కమెంట్కి రిప్లై ఇస్తాము. మీ అందరి దీవెనలు మాతోటే ఉండాలి. Thank you.